హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి పెసరపప్పు సొరకాయతో చాలా టేస్టీగా ఉండే దోశలు అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని మంచిగా వాష్ చేసుకుని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. ఈ కప్పుతో అరకప్పు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని పెసరపప్పును మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీనిలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా చూడండి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత పావు కప్పు వచ్చేసి గోధుమ రవ్వ తీసుకున్నామండి. దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటుందన్నమాట. తర్వాత సొరకాయని తురిమేసి పెట్టుకున్నామండి. ఇది ఒక కప్పు ఉంటుంది మెజర్మెంట్లో. దీన్ని కూడా వేసేసుకుందాము. నీళ్ళు అవేం పిండకుండా అలానే వేసుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాము. తర్వాత చెక్ చేసుకుని మనకి నీళ్ళు అవసరపడతాయి. చెక్ చేసుకుని కొంచెం కొంచెంగా అప్పుడు కలుపుకుందామండి నీళ్ళు. మనకి సొరకాయలో కూడా నీరు ఉంటుంది కాబట్టి అందుకని చెక్ చేసుకుని కలుపుకుందాము. లేదంటే పిండి మనకి జారైపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలో నీళ్ళు అయితే పడతాయండి. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం. మనకి నానేటప్పుడు కల్లా ఇంకా గట్టి పడిపోతుంది. అందుకని మొత్తం ఒక అరకప్పు వరకు అయితే నీళ్ళు పట్టినాయండి. చెక్ చేసుకుంటే కొంచెం కొంచెంగా కలుపుకుందాము నీళ్ళు. దీనికి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నాననిద్దాము దీన్ని. రవ్వ నానాలి కాబట్టి మనకి టైం సరిపోతుందండి పది నిమిషాలు. ఈలోగా దీనికి ఒక తాలింపు వేసుకుందాము. కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసేసి మినపప్పు, అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఫస్ట్ మనకి మినపప్పు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుందాము.
సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుందామండి, ఒక టేబుల్ స్పూను. ఈ అల్లం మనకి పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుని మనకి ఉల్లిపాయలు ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదనమాట, మగ్గితేనే సరిపోతుంది. పచ్చిగా వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. పచ్చిగా వేసుకునే దానికంటే ఇలా ఫ్రై చేసుకుని వేసుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకుందాము. కొత్తిమీర వేసేసి ఒకసారి మంచిగా కలుపుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఈలోగా మనకి పిండి అయితే నానిపోయి ఉంటుందన్నమాట రవ్వ అంతాను. ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా నాని ఇంకా కొంచెం మనకి దగ్గర పడిందనమాట. ఇప్పుడు మనం తాలింపు వేసి పెట్టుకున్న ఉల్లిపాయల మిశ్రమాన్ని అంతా దీంట్లోకి వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఇలా ఉప్పు వేసుకొని దీన్ని మొత్తం ఫస్ట్ కలిపేసుకుందామండి. తర్వాత కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుందాము చెక్ చేసుకుని. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి, ఇంకా నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. అంతేనండి, మంచిగా కలిపేసుకొని పిండి పక్కన పెట్టుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పెసరపప్పు సొరకాయ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఎండాకాలం కాబట్టి. ఇప్పుడు దోశ పెనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత కొంచెం రెండు చుక్కలు నూనె వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాము టిష్యూ పేపర్తో. తర్వాత ఒక గరిటె పిండి వేసుకుని దీన్ని మరీ పలుచగా కాకుండా కొంచెం మనం ఊతప్పం వేసుకుంటాం కదా, అలా స్ప్రెడ్ చేసుకుందామండి. మీరు పెసరపప్పుతో కలిపి మిక్సీ పట్టుకోవచ్చు కదా అని కూడా మీకు డౌట్ రావచ్చు సొరకాయ, కానీ అలా తినేదానికంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఒక పక్క మంచిగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని రెండో పక్కకు కూడా మార్చుకుందాము. రెండు పక్కల కాలనిచ్చి తీసుకుందామండి ఎర్రగాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతేనండి, తీసేసుకుందాము. తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. వేడి వేడిగా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇలా మనం తురిమి వేసుకోవటం వల్ల చూసారు కదా, సొరకాయ పీసులు అనేవి అలా మంచిగా తెలుస్తూ తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.